ఆ తర్వాత అతిపెద్ద భూకంపం అయితే ప్రస్తుతం మళ్ళీ ఇప్పుడే సంభవించిందన్న కోణంలో అయితే అధికారులు తెలియజేస్తున్నారు. అయితే అమెరికాలోని ఉత్తర ఏదైతే ఉత్తర ధృవాల రాష్ట్రమైనటువంటి అలస్కా మరోసారి ప్రకృతి ప్రకోపానికి గడగడలాడుతుందని చెప్పుకోవాలి. ఇక ఏదైతే అంటే అలస్కా తీర ప్రాంతంలో భారీ భూకంపం సంభవించింది. ఇక ఈ భూకంపం తీవ్రత రిక్టార్ స్కేల్ పైన 7.3గా అయితే నమోదైంది. ఇక ఈ భూకంపం కేంద్రం కూడా శాండ్ పాయింట్ కు దక్షిణంగా 87 కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి లోతుగా నమోదైనట్లయితే అమెరికన్ జియోలాజికల్ సర్వే వెల్లడిస్తా ఉంది. ఇక భూకంప అనంతరం కూడా America National Tsunami Warning Center కూడా అలాస్కాలోని కొన్ని తీర ప్రాంతాలకు సునామీ హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా దక్షిణ అలస్కా మరియు అలస్కా ద్వీపకల్పం ఏదైతే ఉందో పూర్తిగా కూడా అయితే అలస్కా ఐస్లాండ్ ప్రాంతంలో అయితే ప్రజలను అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు తెలియజేస్తున్నారు. ఇక దాదాపు అంటే ఈ పరిణామంతో అంటే ఈ రేంజ్ లో అంటే దాదాపుగా 1964లో సంభవించినటువంటి అంటే ఆ టైంలో 9.2 తీవ్రతతో రెక్టార్ స్కేల్ పైన అయితే ఇలాంటి భయంకరమైన భూకంపం సంభవించింది. ఆ తర్వాత మళ్ళీ అమెరికాలో అయితే అతిపెద్ద భూకంపంగా మళ్ళీ ఇప్పుడు 7.3 రెక్టార్ స్కేల్ పైన అయితే ప్రస్తుతం నమోదైంది. ఇక 200 ఆ టైంలో అంటే 1964లో సంభవించినటువంటి భూకంపం కారణంగా ఖచ్చితంగా అక్కడ 250 మందికి పైగానే మృతి చెందినట్లు అప్పట్లో అధికారులు తెలియజేశారు. అనేక అక్కడ భూకంపం సంభవించింది, దాదాపుగా అది అత్యధికంగానే సంభవించినట్లు అధికారులు తెలియజేస్తున్నారు. ఈ భూకంపం అంటే గతంలో ఒకసారి సంభవించింది, ఆ తర్వాత అంటే 1964 సమయంలో సంభవించింది. ఆ తర్వాత అతిపెద్ద భూకంపం అయితే ప్రస్తుతం మళ్ళీ ఇప్పుడే సంభవించిందన్న కోణంలో అయితే అధికారులు తెలియజేస్తున్నారు. అయితే అమెరికాలోని ఉత్తర ఏదైతే ఉత్తర ధృవాల రాష్ట్రమైనటువంటి అలస్కా మరోసారి ప్రకృతి ప్రకోపానికి గడగడలాడుతుందని చెప్పుకోవాలి. ఇక ఏదైతే అంటే అలస్కా తీర ప్రాంతంలో భారీ భూకంపం సంభవించింది. ఇక ఈ భూకంపం తీవ్రత రిక్టార్ స్కేల్ పైన 7.3గా అయితే నమోదైంది. ఇక ఈ భూకంపం కేంద్రం కూడా శాండ్ పాయింట్ కు దక్షిణంగా 87 కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి లోతుగా నమోదైనట్లయితే అమెరికన్ జియోలాజికల్ సర్వే వెల్లడిస్తా ఉంది. ఇక భూకంప అనంతరం కూడా America National Tsunami Warning Center కూడా అలాస్కాలోని కొన్ని తీర ప్రాంతాలకు సునామీ హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా దక్షిణ అలస్కా మరియు అలస్కా ద్వీపకల్పం ఏదైతే ఉందో పూర్తిగా కూడా అయితే అలస్కా ఐస్లాండ్ ప్రాంతంలో అయితే ప్రజలను అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు తెలియజేస్తున్నారు. ఇక దాదాపు అంటే ఈ పరిణామంతో అంటే ఈ రేంజ్ లో అంటే దాదాపుగా 1964లో సంభవించినటువంటి అంటే ఆ టైంలో 9.2 తీవ్రతతో రెక్టార్ స్కేల్ పైన అయితే ఇలాంటి భయంకరమైన భూకంపం సంభవించింది. ఆ తర్వాత మళ్ళీ అమెరికాలో అయితే అతిపెద్ద భూకంపంగా మళ్ళీ ఇప్పుడు 7.3 రెక్టార్ స్కేల్ పైన అయితే ప్రస్తుతం నమోదైంది. ఇక 200 ఆ టైంలో అంటే 1964లో సంభవించినటువంటి భూకంపం కారణంగా ఖచ్చితంగా అక్కడ 250 మందికి పైగానే మృతి చెందినట్లు అప్పట్లో అధికారులు తెలియజేశారు. అనేక అక్కడ భూకంపం సంభవించింది, దాదాపుగా అది అత్యధికంగానే సంభవించినట్లు అధికారులు తెలియజేస్తున్నారు. ఈ భూకంపం అంటే గతంలో ఒకసారి సంభవించింది, ఆ తర్వాత అంటే 1964 సమయంలో సంభవించింది. ఆ తర్వాత అతిపెద్ద భూకంపం అయితే ప్రస్తుతం మళ్ళీ ఇప్పుడే సంభవించిందన్న కోణంలో అయితే అధికారులు తెలియజేస్తున్నారు. అయితే అమెరికాలోని ఉత్తర ఏదైతే ఉత్తర ధృవాల రాష్ట్రమైనటువంటి అలస్కా మరోసారి ప్రకృతి ప్రకోపానికి గడగడలాడుతుందని చెప్పుకోవాలి. ఇక ఏదైతే అంటే అలస్కా తీర ప్రాంతంలో భారీ భూకంపం సంభవించింది. ఇక ఈ భూకంపం తీవ్రత రిక్టార్ స్కేల్ పైన 7.3గా అయితే నమోదైంది. ఇక ఈ భూకంపం కేంద్రం కూడా శాండ్ పాయింట్ కు దక్షిణంగా 87 కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి లోతుగా నమోదైనట్లయితే అమెరికన్ జియోలాజికల్ సర్వే వెల్లడిస్తా ఉంది. ఇక భూకంప అనంతరం కూడా America National Tsunami Warning Center కూడా అలాస్కాలోని కొన్ని తీర ప్రాంతాలకు సునామీ హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా దక్షిణ అలస్కా మరియు అలస్కా ద్వీపకల్పం ఏదైతే ఉందో పూర్తిగా కూడా అయితే అలస్కా ఐస్లాండ్ ప్రాంతంలో అయితే ప్రజలను అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు తెలియజేస్తున్నారు. ఇక దాదాపు అంటే ఈ పరిణామంతో అంటే ఈ రేంజ్ లో అంటే దాదాపుగా 1964లో సంభవించినటువంటి అంటే ఆ టైంలో 9.2 తీవ్రతతో రెక్టార్ స్కేల్ పైన అయితే ఇలాంటి భయంకరమైన భూకంపం సంభవించింది. ఆ తర్వాత మళ్ళీ అమెరికాలో అయితే అతిపెద్ద భూకంపంగా మళ్ళీ ఇప్పుడు 7.3 రెక్టార్ స్కేల్ పైన అయితే ప్రస్తుతం నమోదైంది. ఇక 200 ఆ టైంలో అంటే 1964లో సంభవించినటువంటి భూకంపం కారణంగా ఖచ్చితంగా అక్కడ 250 మందికి పైగానే మృతి చెందినట్లు అప్పట్లో అధికారులు తెలియజేశారు. అనేక అక్కడ భూకంపం సంభవించింది, దాదాపుగా అది అత్యధికంగానే సంభవించినట్లు అధికారులు తెలియజేస్తున్నారు. ఈ భూకంపం అంటే గతంలో ఒకసారి సంభవించింది, ఆ తర్వాత అంటే 1964 సమయంలో సంభవించింది. ఆ తర్వాత అతిపెద్ద భూకంపం అయితే ప్రస్తుతం మళ్ళీ ఇప్పుడే సంభవించిందన్న కోణంలో అయితే అధికారులు తెలియజేస్తున్నారు. అయితే అమెరికాలోని ఉత్తర ధృవాల రాష్ట్రమైనటువంటి అలస్కా మరోసారి ప్రకృతి ప్రకోపానికి గడగడలాడుతుందని చెప్పుకోవాలి. ఇక ఏదైతే అంటే అలస్కా తీర ప్రాంతంలో భారీ భూకంపం సంభవించింది. ఇక ఈ భూకంపం తీవ్రత రిక్టార్ స్కేల్ పైన 7.3గా అయితే నమోదైంది. ఇక ఈ భూకంపం కేంద్రం కూడా శాండ్ పాయింట్ కు దక్షిణంగా 87 కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి లోతుగా నమోదైనట్లయితే అమెరికన్ జియోలాజికల్ సర్వే వెల్లడిస్తా ఉంది. ఇక భూకంప అనంతరం కూడా America National Tsunami Warning Center కూడా అలాస్కాలోని కొన్ని తీర ప్రాంతాలకు సునామీ హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా దక్షిణ అలస్కా మరియు అలస్కా ద్వీపకల్పం ఏదైతే ఉందో పూర్తిగా కూడా అయితే అలస్కా ఐస్లాండ్ ప్రాంతంలో అయితే ప్రజలను అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు తెలియజేస్తున్నారు. ఇక దాదాపు అంటే ఈ పరిణామంతో అంటే ఈ రేంజ్ లో అంటే దాదాపుగా 1964లో సంభవించినటువంటి అంటే ఆ టైంలో 9.2 తీవ్రతతో రెక్టార్ స్కేల్ పైన అయితే ఇలాంటి భయంకరమైన భూకంపం సంభవించింది. ఆ తర్వాత మళ్ళీ అమెరికాలో అయితే అతిపెద్ద భూకంపంగా మళ్ళీ ఇప్పుడు 7.3 రెక్టార్ స్కేల్ పైన అయితే ప్రస్తుతం నమోదైంది. ఇక 200 ఆ టైంలో అంటే 1964లో సంభవించినటువంటి భూకంపం కారణంగా ఖచ్చితంగా అక్కడ 250 మందికి పైగానే మృతి చెందినట్లు అప్పట్లో అధికారులు తెలియజేశారు. అనేక అక్కడ భూకంపం సంభవించింది, దాదాపుగా అది అత్యధికంగానే సంభవించినట్లు అధికారులు తెలియజేస్తున్నారు. ఈ భూకంపం అంటే గతంలో ఒకసారి సంభవించింది, ఆ తర్వాత అంటే 1964 సమయంలో సంభవించింది. ఆ తర్వాత అతిపెద్ద భూకంపం అయితే ప్రస్తుతం మళ్ళీ ఇప్పుడే సంభవించిందన్న కోణంలో అయితే అధికారులు తెలియజేస్తున్నారు. అయితే అమెరికాలోని ఉత్తర ఏదైతే ఉత్తర ధృవాల రాష్ట్రమైనటువంటి అలస్కా మరోసారి ప్రకృతి ప్రకోపానికి గడగడలాడుతుందని చెప్పుకోవాలి. ఇక ఏదైతే అంటే అలస్కా తీర ప్రాంతంలో భారీ భూకంపం సంభవించింది. ఇక ఈ భూకంపం తీవ్రత రిక్టార్ స్కేల్ పైన 7.3గా అయితే నమోదైంది. ఇక ఈ భూకంపం కేంద్రం కూడా శాండ్ పాయింట్ కు దక్షిణంగా 87 కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి లోతుగా నమోదైనట్లయితే అమెరికన్ జియోలాజికల్ సర్వే వెల్లడిస్తా ఉంది. ఇక భూకంప అనంతరం కూడా America National Tsunami Warning Center కూడా అలాస్కాలోని కొన్ని తీర ప్రాంతాలకు సునామీ హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా దక్షిణ అలస్కా మరియు అలస్కా ద్వీపకల్పం ఏదైతే ఉందో పూర్తిగా కూడా అయితే అలస్కా ఐస్లాండ్ ప్రాంతంలో అయితే ప్రజలను అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు తెలియజేస్తున్నారు. ఇక దాదాపు అంటే ఈ పరిణామంతో అంటే ఈ రేంజ్ లో అంటే దాదాపుగా 1964లో సంభవించినటువంటి అంటే ఆ టైంలో 9.2 తీవ్రతతో రెక్టార్ స్కేల్ పైన అయితే ఇలాంటి భయంకరమైన భూకంపం సంభవించింది. ఆ తర్వాత మళ్ళీ అమెరికాలో అయితే అతిపెద్ద భూకంపంగా మళ్ళీ ఇప్పుడు 7.3 రెక్టార్ స్కేల్ పైన అయితే ప్రస్తుతం నమోదైంది. ఇక 200 ఆ టైంలో అంటే 1964లో సంభవించినటువంటి భూకంపం కారణంగా ఖచ్చితంగా అక్కడ 250 మందికి పైగానే మృతి చెందినట్లు అప్పట్లో అధికారులు తెలియజేశారు. అనేక అక్కడ భూకంపం సంభవించింది, దాదాపుగా అది అత్యధికంగానే సంభవించినట్లు అధికారులు తెలియజేస్తున్నారు. ఈ భూకంపం అంటే గతంలో ఒకసారి సంభవించింది, ఆ తర్వాత అంటే 1964 సమయంలో సంభవించింది. ఆ తర్వాత అతిపెద్ద భూకంపం అయితే ప్రస్తుతం మళ్ళీ ఇప్పుడే సంభవించిందన్న కోణంలో అయితే అధికారులు తెలియజేస్తున్నారు. అయితే అమెరికాలోని ఉత్తర ఏదైతే ఉత్తర ధృవాల రాష్ట్రమైనటువంటి అలస్కా మరోసారి ప్రకృతి ప్రకోపానికి గడగడలాడుతుందని చెప్పుకోవాలి. ఇక ఏదైతే అంటే అలస్కా తీర ప్రాంతంలో భారీ భూకంపం సంభవించింది. ఇక ఈ భూకంపం తీవ్రత రిక్టార్ స్కేల్ పైన 7.3గా అయితే నమోదైంది. ఇక ఈ భూకంపం కేంద్రం కూడా శాండ్ పాయింట్ కు దక్షిణంగా 87 కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి లోతుగా నమోదైనట్లయితే అమెరికన్ జియోలాజికల్ సర్వే వెల్లడిస్తా ఉంది. ఇక భూకంప అనంతరం కూడా America National Tsunami Warning Center కూడా అలాస్కాలోని కొన్ని తీర ప్రాంతాలకు సునామీ హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా దక్షిణ అలస్కా మరియు అలస్కా ద్వీపకల్పం ఏదైతే ఉందో పూర్తిగా కూడా అయితే అలస్కా ఐస్లాండ్ ప్రాంతంలో అయితే ప్రజలను అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు తెలియజేస్తున్నారు. ఇక దాదాపు అంటే ఈ పరిణామంతో అంటే ఈ రేంజ్ లో అంటే దాదాపుగా 1964లో సంభవించినటువంటి అంటే ఆ టైంలో 9.2 తీవ్రతతో రెక్టార్ స్కేల్ పైన అయితే ఇలాంటి భయంకరమైన భూకంపం సంభవించింది. ఆ తర్వాత మళ్ళీ అమెరికాలో అయితే అతిపెద్ద భూకంపంగా మళ్ళీ ఇప్పుడు 7.3 రెక్టార్ స్కేల్ పైన అయితే ప్రస్తుతం నమోదైంది. ఇక 200 ఆ టైంలో అంటే 1964లో సంభవించినటువంటి భూకంపం కారణంగా ఖచ్చితంగా అక్కడ 250 మందికి పైగానే మృతి చెందినట్లు అప్పట్లో అధికారులు తెలియజేశారు. అనేక అక్కడ భూకంపం సంభవించింది, దాదాపుగా అది అత్యధికంగానే సంభవించినట్లు అధికారులు తెలియజేస్తున్నారు. ఈ భూకంపం అంటే గతంలో ఒకసారి సంభవించింది, ఆ తర్వాత అంటే 1964 సమయంలో సంభవించింది. ఆ తర్వాత అతిపెద్ద భూకంపం అయితే ప్రస్తుతం మళ్ళీ ఇప్పుడే సంభవించిందన్న కోణంలో అయితే అధికారులు తెలియజేస్తున్నారు. అయితే అమెరికాలోని ఉత్తర ఏదైతే ఉత్తర ధృవాల రాష్ట్రమైనటువంటి అలస్కా మరోసారి ప్రకృతి ప్రకోపానికి గడగడలాడుతుందని చెప్పుకోవాలి. ఇక ఏదైతే అంటే అలస్కా తీర ప్రాంతంలో భారీ భూకంపం సంభవించింది. ఇక ఈ భూకంపం తీవ్రత రిక్టార్ స్కేల్ పైన 7.3గా అయితే నమోదైంది. ఇక ఈ భూకంపం కేంద్రం కూడా శాండ్ పాయింట్ కు దక్షిణంగా 87 కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి లోతుగా నమోదైనట్లయితే అమెరికన్ జియోలాజికల్ సర్వే వెల్లడిస్తా ఉంది. ఇక భూకంప అనంతరం కూడా America National Tsunami Warning Center కూడా అలాస్కాలోని కొన్ని తీర ప్రాంతాలకు సునామీ హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా దక్షిణ అలస్కా మరియు అలస్కా ద్వీపకల్పం ఏదైతే ఉందో పూర్తిగా కూడా అయితే అలస్కా ఐస్లాండ్ ప్రాంతంలో అయితే ప్రజలను అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు తెలియజేస్తున్నారు. ఇక దాదాపు అంటే ఈ పరిణామంతో అంటే ఈ రేంజ్ లో అంటే దాదాపుగా 1964లో సంభవించినటువంటి అంటే ఆ టైంలో 9.2 తీవ్రతతో రెక్టార్ స్కేల్ పైన అయితే ఇలాంటి భయంకరమైన భూకంపం సంభవించింది. ఆ తర్వాత మళ్ళీ అమెరికాలో అయితే అతిపెద్ద భూకంపంగా మళ్ళీ ఇప్పుడు 7.3 రెక్టార్ స్కేల్ పైన అయితే ప్రస్తుతం నమోదైంది. ఇక 200 ఆ టైంలో అంటే 1964లో సంభవించినటువంటి భూకంపం కారణంగా ఖచ్చితంగా అక్కడ 250 మందికి పైగానే మృతి చెందినట్లు అప్పట్లో అధికారులు తెలియజేశారు. అనేక అక్కడ భూకంపం సంభవించింది, దాదాపుగా అది అత్యధికంగానే సంభవించినట్లు అధికారులు తెలియజేస్తున్నారు. ఈ భూకంపం అంటే గతంలో ఒకసారి సంభవించింది, ఆ తర్వాత అంటే 1964 సమయంలో సంభవించింది. ఆ తర్వాత అతిపెద్ద భూకంపం అయితే ప్రస్తుతం మళ్ళీ ఇప్పుడే సంభవించిందన్న కోణంలో అయితే అధికారులు తెలియజేస్తున్నారు. అయితే అమెరికాలోని ఉత్తర ఏదైతే ఉత్తర ధృవాల రాష్ట్రమైనటువంటి అలస్కా మరోసారి ప్రకృతి ప్రకోపానికి గడగడలాడుతుందని చెప్పుకోవాలి. ఇక ఏదైతే అంటే అలస్కా తీర ప్రాంతంలో భారీ భూకంపం సంభవించింది. ఇక ఈ భూకంపం తీవ్రత రిక్టార్ స్కేల్ పైన 7.3గా అయితే నమోదైంది. ఇక ఈ భూకంపం కేంద్రం కూడా శాండ్ పాయింట్ కు దక్షిణంగా 87 కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి లోతుగా నమోదైనట్లయితే అమెరికన్ జియోలాజికల్ సర్వే వెల్లడిస్తా ఉంది. ఇక భూకంప అనంతరం కూడా America National Tsunami Warning Center కూడా అలాస్కాలోని కొన్ని తీర ప్రాంతాలకు సునామీ హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా దక్షిణ అలస్కా మరియు అలస్కా ద్వీపకల్పం ఏదైతే ఉందో పూర్తిగా కూడా అయితే అలస్కా ఐస్లాండ్ ప్రాంతంలో అయితే ప్రజలను అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు తెలియజేస్తున్నారు. ఇక దాదాపు అంటే ఈ పరిణామంతో అంటే ఈ రేంజ్ లో అంటే దాదాపుగా 1964లో సంభవించినటువంటి అంటే ఆ టైంలో 9.2 తీవ్రతతో రెక్టార్ స్కేల్ పైన అయితే ఇలాంటి భయంకరమైన భూకంపం సంభవించింది. ఆ తర్వాత మళ్ళీ అమెరికాలో అయితే అతిపెద్ద భూకంపంగా మళ్ళీ ఇప్పుడు 7.3 రెక్టార్ స్కేల్ పైన అయితే ప్రస్తుతం నమోదైంది. ఇక 200 ఆ టైంలో అంటే 1964లో సంభవించినటువంటి భూకంపం కారణంగా ఖచ్చితంగా అక్కడ 250 మందికి పైగానే మృతి చెందినట్లు అప్పట్లో అధికారులు తెలియజేశారు. అనేక అక్కడ భూకంపం సంభవించింది, దాదాపుగా అది అత్యధికంగానే సంభవించినట్లు అధికారులు తెలియజేస్తున్నారు. ఈ భూకంపం అంటే గతంలో ఒకసారి సంభవించింది, ఆ తర్వాత అంటే 1964 సమయంలో సంభవించింది. ఆ తర్వాత అతిపెద్ద భూకంపం అయితే ప్రస్తుతం మళ్ళీ ఇప్పుడే సంభవించిందన్న కోణంలో అయితే అధికారులు తెలియజేస్తున్నారు. అయితే అమెరికాలోని ఉత్తర ఏదైతే ఉత్తర ధృవాల రాష్ట్రమైనటువంటి అలస్కా మరోసారి ప్రకృతి ప్రకోపానికి గడగడలాడుతుందని చెప్పుకోవాలి. ఇక ఏదైతే అంటే అలస్కా తీర ప్రాంతంలో భారీ భూకంపం సంభవించింది. ఇక ఈ భూకంపం తీవ్రత రిక్టార్ స్కేల్ పైన 7.3గా అయితే నమోదైంది. ఇక ఈ భూకంపం కేంద్రం కూడా శాండ్ పాయింట్ కు దక్షిణంగా 87 కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి లోతుగా నమోదైనట్లయితే అమెరికన్ జియోలాజికల్ సర్వే వెల్లడిస్తా ఉంది. ఇక భూకంప అనంతరం కూడా America National Tsunami Warning Center కూడా అలాస్కాలోని కొన్ని తీర ప్రాంతాలకు సునామీ హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా దక్షిణ అలస్కా మరియు అలస్కా ద్వీపకల్పం ఏదైతే ఉందో పూర్తిగా కూడా అయితే అలస్కా ఐస్లాండ్ ప్రాంతంలో అయితే ప్రజలను అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు తెలియజేస్తున్నారు. ఇక దాదాపు అంటే ఈ పరిణామంతో అంటే ఈ రేంజ్ లో అంటే దాదాపుగా 1964లో సంభవించినటువంటి అంటే ఆ టైంలో 9.2 తీవ్రతతో రెక్టార్ స్కేల్ పైన అయితే ఇలాంటి భయంకరమైన భూకంపం సంభవించింది. ఆ తర్వాత మళ్ళీ అమెరికాలో అయితే అతిపెద్ద భూకంపంగా మళ్ళీ ఇప్పుడు 7.3 రెక్టార్ స్కేల్ పైన అయితే ప్రస్తుతం నమోదైంది. ఇక 200 ఆ టైంలో అంటే 1964లో సంభవించినటువంటి భూకంపం కారణంగా ఖచ్చితంగా అక్కడ 250 మందికి పైగానే మృతి చెందినట్లు అప్పట్లో అధికారులు తెలియజేశారు. అనేక అక్కడ భూకంపం సంభవించింది, దాదాపుగా అది అత్యధికంగానే సంభవించినట్లు అధికారులు తెలియజేస్తున్నారు. ఈ భూకంపం అంటే గతంలో ఒకసారి సంభవించింది, ఆ తర్వాత అంటే 1964 సమయంలో సంభవించింది. ఆ తర్వాత అతిపెద్ద భూకంపం అయితే ప్రస్తుతం మళ్ళీ ఇప్పుడే సంభవించిందన్న కోణంలో అయితే అధికారులు తెలియజేస్తున్నారు. అయితే అమెరికాలోని ఉత్తర ఏదైతే ఉత్తర ధృవాల రాష్ట్రమైనటువంటి అలస్కా మరోసారి ప్రకృతి ప్రకోపానికి గడగడలాడుతుందని చెప్పుకోవాలి. ఇక ఏదైతే అంటే అలస్కా తీర ప్రాంతంలో భారీ భూకంపం సంభవించింది. ఇక ఈ భూకంపం తీవ్రత రిక్టార్ స్కేల్ పైన 7.3గా అయితే నమోదైంది. ఇక ఈ భూకంపం కేంద్రం కూడా శాండ్ పాయింట్ కు దక్షిణంగా 87 కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి లోతుగా నమోదైనట్లయితే అమెరికన్ జియోలాజికల్ సర్వే వెల్లడిస్తా ఉంది. ఇక భూకంప అనంతరం కూడా America National Tsunami Warning Center కూడా అలాస్కాలోని కొన్ని తీర ప్రాంతాలకు సునామీ హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా దక్షిణ అలస్కా మరియు అలస్కా ద్వీపకల్పం ఏదైతే ఉందో పూర్తిగా కూడా అయితే అలస్కా ఐస్లాండ్ ప్రాంతంలో అయితే ప్రజలను అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు తెలియజేస్తున్నారు. ఇక దాదాపు అంటే ఈ పరిణామంతో అంటే ఈ రేంజ్ లో అంటే దాదాపుగా 1964లో సంభవించినటువంటి అంటే ఆ టైంలో 9.2 తీవ్రతతో రెక్టార్ స్కేల్ పైన అయితే ఇలాంటి భయంకరమైన భూకంపం సంభవించింది. ఆ తర్వాత మళ్ళీ అమెరికాలో అయితే అతిపెద్ద భూకంపంగా మళ్ళీ ఇప్పుడు 7.3 రెక్టార్ స్కేల్ పైన అయితే ప్రస్తుతం నమోదైంది. ఇక 200 ఆ టైంలో అంటే 1964లో సంభవించినటువంటి భూకంపం కారణంగా ఖచ్చితంగా అక్కడ 250 మందికి పైగానే మృతి చెందినట్లు అప్పట్లో అధికారులు తెలియజేశారు. అనేక అక్కడ భూకంపం సంభవించింది, దాదాపుగా అది అత్యధికంగానే సంభవించినట్లు అధికారులు తెలియజేస్తున్నారు. ఈ భూకంపం అంటే గతంలో ఒకసారి సంభవించింది, ఆ తర్వాత అంటే 1964 సమయంలో సంభవించింది. ఆ తర్వాత అతిపెద్ద భూకంపం అయితే ప్రస్తుతం మళ్ళీ ఇప్పుడే సంభవించిందన్న కోణంలో అయితే అధికారులు తెలియజేస్తున్నారు. అయితే అమెరికాలోని ఉత్తర ఏదైతే ఉత్తర ధృవాల రాష్ట్రమైనటువంటి అలస్కా మరోసారి ప్రకృతి ప్రకోపానికి గడగడలాడుతుందని చెప్పుకోవాలి. ఇక ఏదైతే అంటే అలస్కా తీర ప్రాంతంలో భారీ భూకంపం సంభవించింది. ఇక ఈ భూకంపం తీవ్రత రిక్టార్ స్కేల్ పైన 7.3గా అయితే నమోదైంది. ఇక ఈ భూకంపం కేంద్రం కూడా శాండ్ పాయింట్ కు దక్షిణంగా 87 కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి లోతుగా నమోదైనట్లయితే అమెరికన్ జియోలాజికల్ సర్వే వెల్లడిస్తా ఉంది. ఇక భూకంప అనంతరం కూడా America National Tsunami Warning Center కూడా అలాస్కాలోని కొన్ని తీర ప్రాంతాలకు సునామీ హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా దక్షిణ అలస్కా మరియు అలస్కా ద్వీపకల్పం ఏదైతే ఉందో పూర్తిగా కూడా అయితే అలస్కా ఐస్లాండ్ ప్రాంతంలో అయితే ప్రజలను అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు తెలియజేస్తున్నారు. ఇక దాదాపు అంటే ఈ పరిణామంతో అంటే ఈ రేంజ్ లో అంటే దాదాపుగా 1964లో సంభవించినటువంటి అంటే ఆ టైంలో 9.2 తీవ్రతతో రెక్టార్ స్కేల్ పైన అయితే ఇలాంటి భయంకరమైన భూకంపం సంభవించింది. ఆ తర్వాత మళ్ళీ అమెరికాలో అయితే అతిపెద్ద భూకంపంగా మళ్ళీ ఇప్పుడు 7.3 రెక్టార్ స్కేల్ పైన అయితే ప్రస్తుతం నమోదైంది. ఇక 200 ఆ టైంలో అంటే 1964లో సంభవించినటువంటి భూకంపం కారణంగా ఖచ్చితంగా అక్కడ 250 మందికి పైగానే మృతి చెందినట్లు అప్పట్లో అధికారులు తెలియజేశారు. అనేక అక్కడ భూకంపం సంభవించింది, దాదాపుగా అది అత్యధికంగానే సంభవించినట్లు అధికారులు తెలియజేస్తున్నారు. ఈ భూకంపం అంటే గతంలో ఒకసారి సంభవించింది, ఆ తర్వాత అంటే 1964 సమయంలో సంభవించింది. ఆ తర్వాత అతిపెద్ద భూకంపం అయితే ప్రస్తుతం మళ్ళీ ఇప్పుడే సంభవించిందన్న కోణంలో అయితే అధికారులు తెలియజేస్తున్నారు. అయితే అమెరికాలోని ఉత్తర ఏదైతే ఉత్తర ధృవాల రాష్ట్రమైనటువంటి అలస్కా మరోసారి ప్రకృతి ప్రకోపానికి గడగడలాడుతుందని చెప్పుకోవాలి. ఇక ఏదైతే అంటే అలస్కా తీర ప్రాంతంలో భారీ భూకంపం సంభవించింది. ఇక ఈ భూకంపం తీవ్రత రిక్టార్ స్కేల్ పైన 7.3గా అయితే నమోదైంది. ఇక ఈ భూకంపం కేంద్రం కూడా శాండ్ పాయింట్ కు దక్షిణంగా 87 కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి లోతుగా నమోదైనట్లయితే అమెరికన్ జియోలాజికల్ సర్వే వెల్లడిస్తా ఉంది. ఇక భూకంప అనంతరం కూడా America National Tsunami Warning Center కూడా అలాస్కాలోని కొన్ని తీర ప్రాంతాలకు సునామీ హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా దక్షిణ అలస్కా మరియు అలస్కా ద్వీపకల్పం ఏదైతే ఉందో పూర్తిగా కూడా అయితే అలస్కా ఐస్లాండ్ ప్రాంతంలో అయితే ప్రజలను అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు తెలియజేస్తున్నారు. ఇక దాదాపు అంటే ఈ పరిణామంతో అంటే ఈ రేంజ్ లో అంటే దాదాపుగా 1964లో సంభవించినటువంటి అంటే ఆ టైంలో 9.2 తీవ్రతతో రెక్టార్ స్కేల్ పైన అయితే ఇలాంటి భయంకరమైన భూకంపం సంభవించింది. ఆ తర్వాత మళ్ళీ అమెరికాలో అయితే అతిపెద్ద భూకంపంగా మళ్ళీ ఇప్పుడు 7.3 రెక్టార్ స్కేల్ పైన అయితే ప్రస్తుతం నమోదైంది. ఇక 200 ఆ టైంలో అంటే 1964లో సంభవించినటువంటి భూకంపం కారణంగా ఖచ్చితంగా అక్కడ 250 మందికి పైగానే మృతి చెందినట్లు అప్పట్లో అధికారులు తెలియజేశారు. అనేక అక్కడ భూకంపం సంభవించింది, దాదాపుగా అది అత్యధికంగానే సంభవించినట్లు అధికారులు తెలియజేస్తున్నారు. ఈ భూకంపం అంటే గతంలో ఒకసారి సంభవించింది, ఆ తర్వాత అంటే 1964 సమయంలో సంభవించింది. ఆ తర్వాత అతిపెద్ద భూకంపం అయితే ప్రస్తుతం మళ్ళీ ఇప్పుడే సంభవించిందన్న కోణంలో అయితే అధికారులు తెలియజేస్తున్నారు. అయితే అమెరికాలోని ఉత్తర ఏదైతే ఉత్తర ధృవాల రాష్ట్రమైనటువంటి అలస్కా మరోసారి ప్రకృతి ప్రకోపానికి గడగడలాడుతుందని చెప్పుకోవాలి. ఇక ఏదైతే అంటే అలస్కా తీర ప్రాంతంలో భారీ భూకంపం సంభవించింది. ఇక ఈ భూకంపం తీవ్రత రిక్టార్ స్కేల్ పైన 7.3గా అయితే నమోదైంది. ఇక ఈ భూకంపం కేంద్రం కూడా శాండ్ పాయింట్ కు దక్షిణంగా 87 కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి లోతుగా నమోదైనట్లయితే అమెరికన్ జియోలాజికల్ సర్వే వెల్లడిస్తా ఉంది. ఇక భూకంప అనంతరం కూడా America National Tsunami Warning Center కూడా అలాస్కాలోని కొన్ని తీర ప్రాంతాలకు సునామీ హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా దక్షిణ అలస్కా మరియు అలస్కా ద్వీపకల్పం ఏదైతే ఉందో పూర్తిగా కూడా అయితే అలస్కా ఐస్లాండ్ ప్రాంతంలో అయితే ప్రజలను అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు తెలియజేస్తున్నారు. ఇక దాదాపు అంటే ఈ పరిణామంతో అంటే ఈ రేంజ్ లో అంటే దాదాపుగా 1964లో సంభవించినటువంటి అంటే ఆ టైంలో 9.2 తీవ్రతతో రెక్టార్ స్కేల్ పైన అయితే ఇలాంటి భయంకరమైన భూకంపం సంభవించింది. ఆ తర్వాత మళ్ళీ అమెరికాలో అయితే అతిపెద్ద భూకంపంగా మళ్ళీ ఇప్పుడు 7.3 రెక్టార్ స్కేల్ పైన అయితే ప్రస్తుతం నమోదైంది. ఇక 200 ఆ టైంలో అంటే 1964లో సంభవించినటువంటి భూకంపం కారణంగా ఖచ్చితంగా అక్కడ 250 మందికి పైగానే మృతి చెందినట్లు అప్పట్లో అధికారులు తెలియజేశారు. అనేక అక్కడ భూకంపం సంభవించింది, దాదాపుగా అది అత్యధికంగానే సంభవించినట్లు అధికారులు తెలియజేస్తున్నారు. ఈ భూకంపం అంటే గతంలో ఒకసారి సంభవించింది, ఆ తర్వాత అంటే 1964 సమయంలో సంభవించింది. ఆ తర్వాత అతిపెద్ద భూకంపం అయితే ప్రస్తుతం మళ్ళీ ఇప్పుడే సంభవించిందన్న కోణంలో అయితే అధికారులు తెలియజేస్తున్నారు. అయితే అమెరికాలోని ఉత్తర ధృవాల రాష్ట్రమైనటువంటి అలస్కా మరోసారి ప్రకృతి ప్రకోపానికి గడగడలాడుతుందని చెప్పుకోవాలి. ఇక ఏదైతే అంటే అలస్కా తీర ప్రాంతంలో భారీ భూకంపం సంభవించింది. ఇక ఈ భూకంపం తీవ్రత రిక్టార్ స్కేల్ పైన 7.3గా అయితే నమోదైంది. ఇక ఈ భూకంపం కేంద్రం కూడా శాండ్ పాయింట్ కు దక్షిణంగా 87 కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి లోతుగా నమోదైనట్లయితే అమెరికన్ జియోలాజికల్ సర్వే వెల్లడిస్తా ఉంది. ఇక భూకంప అనంతరం కూడా America National Tsunami Warning Center కూడా అలాస్కాలోని కొన్ని తీర ప్రాంతాలకు సునామీ హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా దక్షిణ అలస్కా మరియు అలస్కా ద్వీపకల్పం ఏదైతే ఉందో పూర్తిగా కూడా అయితే అలస్కా ఐస్లాండ్ ప్రాంతంలో అయితే ప్రజలను అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు తెలియజేస్తున్నారు. ఇక దాదాపు అంటే ఈ పరిణామంతో అంటే ఈ రేంజ్ లో అంటే దాదాపుగా 1964లో సంభవించినటువంటి అంటే ఆ టైంలో 9.2 తీవ్రతతో రెక్టార్ స్కేల్ పైన అయితే ఇలాంటి భయంకరమైన భూకంపం సంభవించింది. ఆ తర్వాత మళ్ళీ అమెరికాలో అయితే అతిపెద్ద భూకంపంగా మళ్ళీ ఇప్పుడు 7.3 రెక్టార్ స్కేల్ పైన అయితే ప్రస్తుతం నమోదైంది. ఇక 200 ఆ టైంలో అంటే 1964లో సంభవించినటువంటి భూకంపం కారణంగా ఖచ్చితంగా అక్కడ 250 మందికి పైగానే మృతి చెందినట్లు అప్పట్లో అధికారులు తెలియజేశారు. అనేక అక్కడ భూకంపం సంభవించింది, దాదాపుగా అది అత్యధికంగానే సంభవించినట్లు అధికారులు తెలియజేస్తున్నారు. ఈ భూకంపం అంటే గతంలో ఒకసారి సంభవించింది, ఆ తర్వాత అంటే 1964 సమయంలో సంభవించింది. ఆ తర్వాత అతిపెద్ద భూకంపం అయితే ప్రస్తుతం మళ్ళీ ఇప్పుడే సంభవించిందన్న కోణంలో అయితే అధికారులు తెలియజేస్తున్నారు. అయితే అమెరికాలోని ఉత్తర ఏదైతే ఉత్తర ధృవాల రాష్ట్రమైనటువంటి అలస్కా మరోసారి ప్రకృతి ప్రకోపానికి గడగడలాడుతుందని చెప్పుకోవాలి. ఇక ఏదైతే అంటే అలస్కా తీర ప్రాంతంలో భారీ భూకంపం సంభవించింది. ఇక ఈ భూకంపం తీవ్రత రిక్టార్ స్కేల్ పైన 7.3గా అయితే నమోదైంది. ఇక ఈ భూకంపం కేంద్రం కూడా శాండ్ పాయింట్ కు దక్షిణంగా 87 కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి లోతుగా నమోదైనట్లయితే అమెరికన్ జియోలాజికల్ సర్వే వెల్లడిస్తా ఉంది. ఇక భూకంప అనంతరం కూడా America National Tsunami Warning Center కూడా అలాస్కాలోని కొన్ని తీర ప్రాంతాలకు సునామీ హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా దక్షిణ అలస్కా మరియు అలస్కా ద్వీపకల్పం ఏదైతే ఉందో పూర్తిగా కూడా అయితే అలస్కా ఐస్లాండ్ ప్రాంతంలో అయితే ప్రజలను అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు తెలియజేస్తున్నారు. ఇక దాదాపు అంటే ఈ పరిణామంతో అంటే ఈ రేంజ్ లో అంటే దాదాపుగా 1964లో సంభవించినటువంటి అంటే ఆ టైంలో 9.2 తీవ్రతతో రెక్టార్ స్కేల్ పైన అయితే ఇలాంటి భయంకరమైన భూకంపం సంభవించింది. ఆ తర్వాత మళ్ళీ అమెరికాలో అయితే అతిపెద్ద భూకంపంగా మళ్ళీ ఇప్పుడు 7.3 రెక్టార్ స్కేల్ పైన అయితే ప్రస్తుతం నమోదైంది. ఇక 200 ఆ టైంలో అంటే 1964లో సంభవించినటువంటి భూకంపం కారణంగా ఖచ్చితంగా అక్కడ 250 మందికి పైగానే మృతి చెందినట్లు అప్పట్లో అధికారులు తెలియజేశారు. అనేక అక్కడ భూకంపం సంభవించింది, దాదాపుగా అది అత్యధికంగానే సంభవించినట్లు అధికారులు తెలియజేస్తున్నారు. ఈ భూకంపం అంటే గతంలో ఒకసారి సంభవించింది, ఆ తర్వాత అంటే 1964 సమయంలో సంభవించింది. ఆ తర్వాత అతిపెద్ద భూకంపం అయితే ప్రస్తుతం మళ్ళీ ఇప్పుడే సంభవించిందన్న కోణంలో అయితే అధికారులు తెలియజేస్తున్నారు. అయితే అమెరికాలోని ఉత్తర ఏదైతే ఉత్తర ధృవాల రాష్ట్రమైనటువంటి అలస్కా మరోసారి ప్రకృతి ప్రకోపానికి గడగడలాడుతుందని చెప్పుకోవాలి. ఇక ఏదైతే అంటే అలస్కా తీర ప్రాంతంలో భారీ భూకంపం సంభవించింది. ఇక ఈ భూకంపం తీవ్రత రిక్టార్ స్కేల్ పైన 7.3గా అయితే నమోదైంది. ఇక ఈ భూకంపం కేంద్రం కూడా శాండ్ పాయింట్ కు దక్షిణంగా 87 కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి లోతుగా నమోదైనట్లయితే అమెరికన్ జియోలాజికల్ సర్వే వెల్లడిస్తా ఉంది. ఇక భూకంప అనంతరం కూడా America National Tsunami Warning Center కూడా అలాస్కాలోని కొన్ని తీర ప్రాంతాలకు సునామీ హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా దక్షిణ అలస్కా మరియు అలస్కా ద్వీపకల్పం ఏదైతే ఉందో పూర్తిగా కూడా అయితే అలస్కా ఐస్లాండ్ ప్రాంతంలో అయితే ప్రజలను అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు తెలియజేస్తున్నారు. ఇక దాదాపు అంటే ఈ పరిణామంతో అంటే ఈ రేంజ్ లో అంటే దాదాపుగా 1964లో సంభవించినటువంటి అంటే ఆ టైంలో 9.2 తీవ్రతతో రెక్టార్ స్కేల్ పైన అయితే ఇలాంటి భయంకరమైన భూకంపం సంభవించింది. ఆ తర్వాత మళ్ళీ అమెరికాలో అయితే అతిపెద్ద భూకంపంగా మళ్ళీ ఇప్పుడు 7.3 రెక్టార్ స్కేల్ పైన అయితే ప్రస్తుతం నమోదైంది. ఇక 200 ఆ టైంలో అంటే 1964లో సంభవించినటువంటి భూకంపం కారణంగా ఖచ్చితంగా అక్కడ 250 మందికి పైగానే మృతి చెందినట్లు అప్పట్లో అధికారులు తెలియజేశారు. అనేక అక్కడ భూకంపం సంభవించింది, దాదాపుగా అది అత్యధికంగానే సంభవించినట్లు అధికారులు తెలియజేస్తున్నారు. ఈ భూకంపం అంటే గతంలో ఒకసారి సంభవించింది, ఆ తర్వాత అంటే 1964 సమయంలో సంభవించింది. ఆ తర్వాత అతిపెద్ద భూకంపం అయితే ప్రస్తుతం మళ్ళీ ఇప్పుడే సంభవించిందన్న కోణంలో అయితే అధికారులు తెలియజేస్తున్నారు. అయితే అమెరికాలోని ఉత్తర ఏదైతే ఉత్తర ధృవాల రాష్ట్రమైనటువంటి అలస్కా మరోసారి ప్రకృతి ప్రకోపానికి గడగడలాడుతుందని చెప్పుకోవాలి. ఇక ఏదైతే అంటే అలస్కా తీర ప్రాంతంలో భారీ భూకంపం సంభవించింది. ఇక ఈ భూకంపం తీవ్రత రిక్టార్ స్కేల్ పైన 7.3గా అయితే నమోదైంది. ఇక ఈ భూకంపం కేంద్రం కూడా శాండ్ పాయింట్ కు దక్షిణంగా 87 కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి లోతుగా నమోదైనట్లయితే అమెరికన్ జియోలాజికల్ సర్వే వెల్లడిస్తా ఉంది. ఇక భూకంప అనంతరం కూడా America National Tsunami Warning Centre కూడా అలాస్కాలోని